దగ్గర దగ్గర వీళ్ళకు 100 ఆవులు ఉన్నాయి. అంటే వీళ్ళు ఇబ్బు నుండి కాదంట, 4 తరాల నుండి మేపుతున్నారు చూడండి. ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 20 ఆవు ఈ పిల్లలు అంట చూడండి. మీవే కదరా? దగ్గర దగ్గర 100 ఉన్నాయి చూడండి. ఇప్పుడు హాలిడేస్ అని ఆవుల కాడికి వచ్చారు, అంటే సెలవులు కదా, సంక్రాంతి చూడండి. మళ్ళీ పొట్టెన్లు కూడా ఉన్నాయి వీళ్ళకు చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఏమంటే వీళ్ళకి ఇంకా బీడు అంటే మేత వచ్చి బీడికి ఇక్కడే వచ్చి మేత అంటాయి చూడండి. ఎందుకంటే వీళ్ళు ఆవులే ఎక్కువ మేపుతారు, పాలు కాదు కానీ వీళ్ళు ఫ్రీగా. ఒకటి ఆవుగోల షా ఉంది ఇక్కడే మా ఊరు పక్కనేను చూడండి. ఇవన్నీ బయటే మేస్తా అంటాయి వీళ్ళకి, దీనికి ఫుడ్ ఉండదు, తిప్పుకొచ్చి ఈడే ఇడుస్తూ అంటారు అన్నీ చూడండి. దగ్గర దగ్గర 100 ఆవులు ఉన్నాయి. అంటే వీళ్ళు 3 బ్యాచ్లుగా మేపుతా అంటారు. అంటే ఒకటే బ్యాచ్ అన్నీ ఎక్కువైతే ప్లేస్ కంది ఉంటుంది కదా, ఇట్లా కంది ఇచ్చే ఇబ్బంది అవుతుందని. ఇప్పుడు ఇక్కడ వచ్చి 50 వచ్చినాయి, 50 ఆవులు ఉన్నాయి చూడండి, 50 ఆవులు. అంటే వీళ్ళు కూడా దానికి కొంచెం హెల్ప్ చేస్తుంటారు పిల్లలు చూడండి. 50 ఆవులు పాలు ఇంకా పిండేలే దీనికి, దోలకి ఇడిచిపెట్టేదే, ఎవరు పాలు పిండరు దీనికి, అన్ని దోలకి ఇడిచేదే పాలన్నీ.